హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో పలావ్ చేయాలనుకుంటున్నాను. పలావ్ కోసం బాస్మతి బియ్యం తీసుకున్నాను 2 గ్లాసులు. వీటిని ఇప్పుడు 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి నీళ్ళతోటి. అలాగే ఇంకోసారి కానీ వాటర్ పోసుకొని కడుక్కుందాం. ఇప్పుడు మళ్ళీ బియ్యం మునిగే వరకు నీళ్ళు పోసుకొని కాసేపు ఈ బియ్యాన్ని నాననివ్వాలి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక డబరా పెట్టుకొని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నా. అలాగే 2 స్పూన్ల ఆయిలు, ఈ నెయ్యి ఆయిల్ అంతా బాగా వేడి చేసుకొని అవి వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసుకొని మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా తిప్పుకుందాం ఒకసారి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్లేవర్ వచ్చేదాకా, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
వేగిన తర్వాత ముందుగా మనం మసాలా పట్టి పెట్టుకుని ఆ మసాలా వేసుకోవాలి. ఇవేం లేదండి, మనం కర్రీలో వేసుకునే మసాలే, సపరేట్గా ఏమి లేదు. ఇదిగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు లెక్కన నేనైతే 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఈ నీళ్ళు ఇప్పుడు దీంట్లో పోసుకుందాం. బాగా కలుపుకుందాం మసాలా అంతా పట్టేలాగా. ఇందులో ఇప్పుడు కొంచెము రాళ్ళు ఉప్పు వేసుకుందాం కొద్దిగా. తర్వాత చూసి వేసుకుందాం పొంగొచ్చిన తర్వాత. ఇప్పుడైతే కొంచెం వేసాను నేను నీళ్ళల్లో. ఈ విధంగా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఎసురు తెరలేదాకా మూత పెట్టుకుందాం. ఈ విధంగా ఎసురు తెరలిన తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోండి. నాకైతే ఇందాక ఫస్ట్ వేసిన ఉప్పే సరిపోయింది. ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత ఇందులో కొంచెం పసుపు వేద్దాం. ఎందుకంటే మనం ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు కదా, అందుకు కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం లైట్గా పసుపు వేసాను. ఇప్పుడు వాటర్లో వేసి పెట్టుకొని కొత్తిమీర నీట్గా కడుక్కొని ఈ కొత్తిమీర తీసి ఇందులో వేసుకుందాం. పుదీనా కానీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నా దగ్గర అయితే పుదీనా లేదు ఇంట్లో, కొత్తిమీర ఒకటే ఉంది, అందుకే నేనైతే ఇది ఒకటే వేస్తున్నా. కొంతమంది కరివేపాకు కానీ వేస్తారు, నాకైతే ఇష్టం ఉండదు, అందుకని నేను వేయట్లేదు. మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు. బాగా కలుపుకొని ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలాగా వడబొచ్చులోకి తీసుకొని వాటర్ ఏం లేకుండా వడబోసుకున్నాను. వీటిని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. వేసుకొని ఈ బియ్యం అంతా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి రైస్ని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం, రైస్ ఈ విధంగా ఉడుకుతుంది రైస్. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనం.
ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఈ చిన్నగా గంట చిన్నగా అనుకోవాలి, ఎందుకంటే ఈ బాస్మతి రైస్ కాబట్టి విరిగిపోతాయి, అందుకని ఎక్కువ కలదిప్పకూడదు. పెట్టుకొని కాసేపు మంటని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా పలావ్ అంతా నీరు తీసింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొల్లాడుతా భలే వచ్చింది. ఇలా వచ్చినమ్మటే ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆపేయాలి. ఫ్రెండ్స్, వేడి వేడి పలావు. పలావ్ ఉన్నప్పుడు చికెన్ కర్రీ ఉండాలి కదా, వేడి వేడి చికెన్ కర్రీ. మా వంట ప్రయోగం మా వారి మీద ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంతేనా? మా వంటలు నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిని చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
చెయ్యి.